ఇది అక్షర సత్యం. వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉండొచ్చు, టీడీపీ అభిమానులు ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉండొచ్చు, బీజేపీ పార్టీ అభిమానులు ఉండొచ్చు. ఇప్పుడు ఏ ఏ పేర్లు చెప్పానో ఈ పార్టీలకు అభిమానులు లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళు pyramid పార్టీ కొరకు ఎదురు చూస్తున్నారు. సో ఇది తప్పకుండా ఇంతకుముందు ఎలక్షన్లు ఇప్పటి వరకు జరిగిన ఒక ఎత్తు అయితే, ఈసారి ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ల వరకే పరిమితం కాకుండా pyramid పార్టీ ఆఫ్ ఇండియా గ్రామ స్థాయిలో ward member, sarpanch, MPTC, ZPTC, municipal election commission ద్వారా ఏ ఏ ఎలక్షన్లు అయితే నిర్వహించడం జరుగుతుందో ప్రతి ఎలక్షన్లలో ఇక ముందు నుంచి pyramid పార్టీ ఆఫ్ ఇండియా ప్రాతినిధ్యం వహిస్తుంది. నెంబర్ 2, ఈ రానున్న 5 సంవత్సరాల్లో మళ్ళీ ఎలక్షన్లు వచ్చే వరకు స్కూళ్ళు, కాలేజీల్లో, ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో నెక్స్ట్ 5 సంవత్సరాల వరకు ఓటు హక్కు వచ్చేది విద్యార్థులకు, కాలేజీ స్టూడెంట్స్కు. సో ఈ ఎలక్షన్లు అయిన తరువాత pyramid పార్టీ ఆఫ్ ఇండియా ప్రత్యేక శ్రద్ధ పెట్టేది విద్యార్థుల మీద. సో అందుకొరకు నెక్స్ట్ 5 సంవత్సరాల తరువాత తప్పకుండా అందరిలో అవగాహన వస్తుంది. సో ఎలాగైతే 365 రోజులు ఆధ్యాత్మిక శిక్షణా తరగతులు అని అందరూ pyramid మాస్టర్లు విభిన్న చోట్ల ఎలా నిర్వహిస్తూ ఉన్నారో అలాగే 365 రోజులు pyramid పార్టీ ఆఫ్ ఇండియా శిక్షణా తరగతులు కూడా ఇక ముందు నిర్వహించడం జరుగుతుంది.